తనకి సంబంధించిన విషయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ రావడం, పైగా తనపై వచ్చిన కమెంట్స్కి ఎంతో ఘాటుగా సూటిగా స్పందిస్తూ ఉంటుంది ఇంకొక సినీ సెలబ్రిటీ రేణు దేశాయ్. అలాంటి రేణు దేశాయ్ ఇప్పుడు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఇంకొకసారి తనపై వచ్చిన మీమ్స్ గురించి ఆవిడిచ్చిన సమాధానం ఏంటో తెలిస్తే మనందరం షాక్కి గురవ్వాల్సిందే. ఆ వివరాల్లోకి వెళ్తే ఈ మధ్య కాలంలోనే పవన్ కళ్యాణ్ గారు ఉపరాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత ఆయన భార్య అన్నా లెజినోవా మరియు అకీరా ఆద్యాలతో కలిసి దిగిన ఫోటోని షేర్ చేయడం జరిగింది. ఇక ఆ ఫోటోని యూజ్ చేసుకొని సోషల్ మీడియాలోని ఆవిడ ఫాలోవర్సు, రకరకాల వ్యక్తులు రకరకాలుగా మీమ్స్ని క్రియేట్ చేసి రేణు దేశాయిని వివిధ రకాలుగా కమెంట్ల వర్షం కురిపించడం, ఆవిడ మీద ఎన్నో మీమ్స్ చేయడం జరిగిందట. ఇక ఈ మీమ్స్ని చూసిన రేణు దేశాయ్ కూతురు ఆద్య కన్నీరు మున్నీరు అయిందట. ఇక అదే విషయాన్ని తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని మీ అందరూ చేసిన ఇలాంటి అసహ్యకరమైన పనులతో నా కూతురిని ఏడిపించేలా చేశారు. అయినా వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు, ముఖ్యంగా ఇలా పొలిటికల్, సినిమా సెలబ్రిటీ ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తుల సోషల్ మీడియా అకౌంట్లలోకి దూరిపోయి వాళ్ళ వ్యక్తిగత విషయాలకు సంబంధించిన ఫోటోలను చూసి వాటిని మీకు తగ్గట్టుగా రకరకాల మీమ్లని క్రియేట్ చేసి కమెంట్లు చేస్తే మీకు ఏం ఆనందం కలుగుతుందో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఓ కూతురిని, ఓ తల్లిని ఇలా అవమానపరుస్తూ ఉన్నారు. కానీ మీ ఇంట్లో కూడా మీకు భార్య, తల్లి, కూతురు ఉందన్న విషయాన్ని మర్చిపోకండి. నా కూతురిని ఇలా ఏడిపించారు, నా కూతురి ఏడుపు మీ కుటుంబానికి కూడా తగులుతుంది అంటూ రేణుదేశాయ్ ఎంతో ఎమోషనల్ అవుతూ ఆవిడ పెట్టిన పోస్ట్. తన మాజీ భర్త, కూతురు, కొడుకు అన్నా లెజినోవాతో ఉన్న ఫోటోని చూసి అయినా మీరు ఈ ఫోటోలని ఎలా క్రాప్ చేసిందో అంటూ, పైగా దానికి రకరకాల మీమ్స్ని క్రియేట్ చేసి అందులో నన్ను యాడ్ చేసి నా మీద చేసిన మీమ్స్ వల్ల మీకు ఏ ఆనందం కలుగుతుంది? ఇలా చేయడం వల్ల మీకు వచ్చే ఆనందం ఏంటి? మీలాంటి వ్యక్తులు సమాజంలోనే చాలా ప్రమాదకరమైన వ్యక్తులు అని చెప్పాలి. మీరు చేసే ఈ పనులు కేవలం నా కుటుంబాన్ని మాత్రమే కాదు, ప్రతి ఒక్కరిని బాధకి గురి చేస్తాయి. అంతెందుకు, అకీరా ఆద్యాలు మాత్రమే కాదు, అన్న చిన్నపిల్లలైన పొలినా మార్కుల మీద కూడా ప్రభావితం చూపిస్తుంది. ఇలా చేయడం వల్ల మీకేం కలుగుతుంది? అసలు మీలాంటి ఇంత నీచంగా అసహ్యకరంగా ఆలోచించే వ్యక్తులు సమాజంలో ఉండకూడదు. మీరు చేస్తున్న ఈ పనుల వల్ల ఇలాంటి వాళ్ళ వ్యక్తి ఇలాంటి సమాజంలోన మనం బ్రతుకుతున్నాము అని అనిపిస్తోంది. నా కూతురిని ఏడిపించారు, ఆ ఏడుపు మీ కుటుంబాల్లో కూడా తగులుతుందన్న విషయాన్ని మర్చిపోకండి అంటూ ఆవిడ ఎంతో ఘాటుగా ఎమోషనల్గా ఇంకొకసారి తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయం, అందులోనూ ఆ ఫోటోని చూసి మీమ్స్ తనపై చేసినందుకు గాను ఆవిడ స్పందించిన ఈ తీరు ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.